ఓం శాంతి. ఈరోజు మురళి 16/11/2024. మధురమైన పిల్లలారా, మీకు ఆత్మిక కళను నేర్పించేందుకు బాబా వచ్చారు. అనేక కళలు ఉన్నాయి కదా, చిత్రలేఖనము, డ్రాయింగ్, గానకళ, అనేక కళలు ఉన్నాయి కదా, 52 కళలు. బాబా అంటున్నారు అన్నింటికీ మూలం ఆత్మిక కళ. దాన్ని నేర్పించేందుకు బాబా వచ్చారు. ఈ కళ ద్వారా మీరు సూర్య చంద్రాదులకు కూడా దూరంగా శాంతిధామంలోకి వెళ్ళిపోతారు. అంటే ఈ ఆత్మిక డ్రిల్ ద్వారా, ఈ ఆత్మిక వ్యాయామం ద్వారా, ఈ ఆత్మిక కళ ద్వారా మీరు, బాబా అంటారు, శాంతిధామానికి, సూర్య చంద్రాదులకు అతీతంగా ఆకాశతత్వానికి దూరంగా పరంధామానికి వెళ్ళిపోతారు. ప్రశ్న: విజ్ఞానులకు మరియు శాంతి యొక్క శక్తి కలవారికి మధ్య తేడా ఏమి? విజ్ఞానులకు తమ శక్తి ఉంది, శాంతి శక్తి కలవారికి తమ శక్తి ఉంది. కానీ ఇద్దరు తేడా ఏమి? వాస్తవంగా ఆలోచన చేస్తే శాంతి శక్తి లేకుండా విజ్ఞాన శక్తి కూడా ఇన్వెన్షన్స్ చేయలేరు. వాళ్ళు కూడా అండర్ గ్రౌండ్ లేకపోయి సైలెన్స్గా ఉన్నప్పుడే చేయగలుగుతారు. జవాబ్: విజ్ఞానులు చంద్రుడు నక్షత్రంలోకి వెళ్లేందుకు ఎంతో ఖర్చు చేస్తారు. శరీరాన్ని కూడా త్యాగం చేసి లేదా బలి చేసి వెళ్తారు. ఇప్పుడు ఒక ఆమె సునీత విలియమ్సా ఎవరో ఉన్నారు కదా, ఆమె అక్కడే ఉంది, ఏమవుతుందో ఏమో అని ఆలోచిస్తున్నారు. రాకెట్ ఎక్కడైనా ఫెయిల్ అవుతుందోనేమోనన్న భయం వారిలో ఉంటుంది. శాంతి యొక్క కళ కలిగిన పిల్లలు మీరు గవ్వ ఖర్చు లేకుండా, వాళ్ళు అన్ని కోట్లు ఖర్చు చేసి పంపిస్తే మీరు పైసా ఖర్చు లేకుండా సూర్యచంద్రాదులకు దూరంగా మూలవతనానికి ఒక్క సెకండ్లో అది కూడా వెళ్ళిపోతారు. మీకు ఎటువంటి భయము లేదు. వాళ్ళకి ఎంత భయం చూడండి, అందరూ అసలు ఎట్లా వాళ్ళని వాపస్ తీసుకొచ్చేది, పోయిండేటువంటి రాకెట్ మళ్ళీ వస్తుందా లేదా, ఇక్కడి నుంచి సంకేతాలు అందుతాయా లేదా, ఇవన్నీ భయమే కదా. సో బాబా ఏమంటున్నారు చూడండి, మీకు ఏ భయము లేదు, ఎందుకంటే మీరు శరీరాన్ని ఇక్కడే వదిలి వెళ్తారు, మీరు మనసు ద్వారా వెళ్తారు, వాళ్ళు శరీరంతో సహా వెళ్తారు కాబట్టి భయం వాళ్ళకు. ఓం శాంతి. ఆత్మిక తండ్రి కూర్చొని ఆత్మిక పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. వైజ్ఞానికులు అంటే సైంటిస్టులు చంద్రునిపైకి వెళ్లేందుకు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అక్కడ ప్లాట్స్ ఉంటాయేమో, అక్కడ భూమి ఎట్లుందో కనుక్కొని రమ్మని రకరకాలుగా చెప్తూ ఉంటారు. పిల్లలైనా మీరు వింటూ ఉంటారు. కానీ వారు కేవలం చంద్రుని వరకే వెళ్లేందుకు ప్రయత్నిస్తారు, ఎంతో ఖర్చు చేస్తారు. పైకి వెళ్ళడంలో ఎంతో భయం ఉంటుంది, అంతే కదా. మీరు ఎక్కడి నివాసులో ఒక్కసారి మిమ్మల్ని గురించి మీరు ఆలోచించండి. బాబా ఎంత బాగా చెప్తా అన్నారు చూడండి. మనం పరంధామం నుంచి ఈ సృష్టిలోకి వచ్చినాము.
సో పరంధామం మన ఇల్లు కదా. ఈ సూర్య చంద్ర నక్షత్ర మండలాలకి అతీతమైన ధామం మన ధామం. సో అది ఎంత దూరం ఉంది, అక్కడికి పోయేకి ఏ ఖర్చు లేదు, ఎంత బాగా మీరు పోతారు, భయము లేదు అంటున్నారు బాబా వాళ్ళు. ఎంతో ఖర్చు చేస్తారు వాళ్ళు. ఒక్కసారి మీ గురించి మీరు ఆలోచించండి. వాళ్ళైతే చంద్రుని వైపుకి వెళ్తారు, కానీ మీరైతే సూర్యచంద్రాదులకు అతీతంగా పూర్తిగా మూలవతనంలోకే వెళ్ళిపోతారు. వారు పైకి వెళ్తే వారికి ఎంతో ధనం లభిస్తుంది. పైకి వెళ్తే కూడా పలానా పలానా కనుక్కొని వస్తే వాళ్ళకి డబ్బులు ఇస్తారు. వారు పైకి వెళ్ళి అంతా చుట్టి వస్తే వారికి లక్షల కానుకలు లభిస్తాయి. మనకేం లభిస్తాయి? వాళ్లకు తరిగిపోయే సంపాదన లభిస్తుంది, వినాశీ సంపాదన. మనకు అవినాశీ సంపాదన, అపారమైన శాంతి లభిస్తుంది, అపారమైన ఖుషి లభిస్తుంది. బాబాతో మనం సన్నిహితంగా ఉన్నప్పుడు అపారమైన ఆనందం లభిస్తుంది. వాళ్ళకి తరిగిపోయేది, మనకి అవినాశి. చూడండి బాబా ఎంత బాగా చెప్తున్నారు చూడండి. వారికి ఎంతో ధనం లభిస్తుంది. వారి పైకి వెళ్ళి అంతా చుట్టి వస్తే వారికి లక్షల కానుకలు లభిస్తాయి. శరీరం రిస్క్ తీసుకొని వాళ్ళు వెళ్తారు. వారి విజ్ఞాన గర్వితులు. మీ వద్ద సైన్స్ యొక్క అహం ఉంటుంది వాళ్ళకు. మీ వద్ద సైలెన్స్ యొక్క అహం లేదా సూక్ష్మ అభిమానం ఉంది. ఆత్మలైన మనం శాంతిధామం మరియు బ్రహ్మాండంలో ఉంటామని మీకు తెలుసు. ఆత్మయే అన్నీ చేస్తుంది. వారి ఆత్మ శరీరం ద్వారా పైకి వెళ్తుంది. అది చాలా ప్రమాదకరమైనది. పైనుండి పడిపోతే సమాప్తమైపోతారని భయపడుతూ ఉంటారు. అవన్నీ దైహికమైన కళలు. మీకు బాబా ఆత్మిక కళను నేర్పిస్తున్నారు. ఈ కళను నేర్చుకోవడం ద్వారా మీకెంతో పెద్ద కానుక లభిస్తుంది. వాళ్ళకి డబ్బులు లభిస్తే మనకు స్వర్గం లభిస్తుంది కదా. 21 జన్మలకు కానుక లభిస్తుంది. అది కూడా నంబర్ వార్ పురుషార్థానుసారంగా లభిస్తుంది. ఈ రోజుల్లో ప్రభుత్వం లాటరీలను కూడా ప్రవేశపెడుతూ ఉంటుంది. ఇక్కడ తండ్రి మీకు కానుకనిస్తున్నారు మరియు ఇంకేం నేర్పిస్తున్నారు, మిమ్మల్ని పూర్తిగా పైకి తీసుకెళ్తున్నారు. అక్కడ మీ ఇల్లు ఉంది, మా ఇల్లు ఎక్కడ ఉంది, మరియు ఏ రాజధాని అయితే పోగొట్టుకున్నామో అది ఎక్కడ ఉంది అని మీరు అనుకుంటూ ఉన్నారు. అది వెతుకుతూ ఉంటేం కదా. ఇప్పుడు మీకు గుర్తొస్తోంది కదా, దాన్ని రావణుడు దోచుకున్నాడు. ఇప్పుడు మళ్ళీ మనం మన యథార్థమైన ఇంటికి కూడా వెళ్తాం మరియు రాజ్యాన్ని కూడా పొందుతాం. ముక్తిధామం మన ఇల్లు అనేది ఎవరికీ తెలియదు. ఇప్పుడు పిల్లలైన మీకు నేర్పించేందుకు బాబా ఎక్కడి నుండి వచ్చారో చూడండి. <laughs> పరంధామం నుంచి ఒక్క సెకండ్లో వస్తారు. బాబా వచ్చిపోయినారు కదా నిన్న, ఫీలింగ్ వచ్చిందిందా? బాబా అంటున్నారు. వారు ఎంత దూరం నుండి వస్తారు? ఆత్మ కూడా ఒక రాకెట్టే. పైకెళ్ళి చంద్రునిలో ఏముంది, నక్షత్రాల్లో ఏముంది చూడాలా అని ప్రయత్నిస్తారు. ఇవన్నీ ఈ సృష్టి నాటకరంగం యొక్క దీపాలు, నక్షత్రాలన్నీ.
చంద్రుడు దీపమే కదా. పగల్పూట సూర్యుడు, రాత్రిపూట చంద్రుడు, నక్షత్రాలు. ఏ విధంగా ఈ యొక్క డ్రామా స్టేజ్ పైన విద్యుత్ దీపాలు ఉంటాయో, మీరు మ్యూజియంలలో కూడా విద్యుత్ దీపాల మాలను వేస్తారో, అలాగే ఇవి అనంతమైన ప్రపంచానికి దీపాలు. ఇందులో సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు ప్రకాశాన్ని ఇచ్చే దీపాలు. మనుషులు సూర్యచంద్రులు దేవతలని భావిస్తారు. పాపం తెలియదు కదా, సూర్యుడు లేకుంటే ఎట్లా అని. సూర్యుడు మనకి ప్రకాశాన్ని ఇస్తున్నాడు కాబట్టి సూర్యుడు రానే లేదు అంటే ఇంకా మనకి జీవితమే లేదు కదా. అందుకనే వాళ్ళు దేవుళ్ళుగా భావిస్తారు. అంత బాగా చెప్తున్నారు బాబా. ఆ తర్వాత అంతిమంలో మనకు ఉపయోగపడతారు కదా, అందుకనే పంచతత్వాలను కూడా దేవతలుగా భావిస్తారు. కానీ అవి దేవతలు కావు. తండ్రి ఏ విధంగా వచ్చి మనల్ని మనుష్యుల నుండి దేవతలుగా తయారు చేస్తున్నారో ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు. వీరు జ్ఞానసూర్యుడు, జ్ఞానచంద్రుడు. శివబాబా జ్ఞానసూర్యుడు, బ్రహ్మాబాబా జ్ఞానచంద్రుడు. ఇది వరకు ఏం చెప్పిరి బాబా? సైన్స్ సైలెన్స్ గురించి చెప్పిరి. తర్వాత సైన్స్ వాళ్ళకి ఏం గిఫ్ట్ లభిస్తుంది, మీకేం గిఫ్ట్ లభిస్తుంది అండ్రి. ఇప్పుడు బాబా ఏమంటున్నారు? సూర్యుడు చంద్రుడు గురించి చెప్తూ బాబా అంటున్నారు, సూర్యుడు శివబాబా అయినారు, చంద్రుడు బ్రహ్మాబాబా అయినారు. మరియు మనమందరం జ్ఞానం యొక్క అదృష్ట నక్షత్రాలు. జ్ఞానం ద్వారానే పిల్లలైన మీకు సద్గతి జరుగుతుంది. మీరు ఎంత దూరం వెళ్తారు? తండ్రియే ఇంటికి వెళ్ళే దారిని తెలిపిస్తారు. ఇంకెవ్వరూ ఈ ప్రపంచంలో తెలిపించడానికి వీల్లేదు. బాబానే వచ్చి తెలిపిస్తారు ఇంటి దారి. యోగ బలం ద్వారా కానీ లేదా శిక్షణ బలం ద్వారా కానీ పావనంగా కావాలి. ఎంతగా బాబాను స్మృతి చేస్తారో అంతగా మీరు పావనంగా అవుతారు. స్మృతి చెయ్యకపోతే పతితులుగానే ఉండిపోతారు. బాబా నిన్న మురళిలో ఎన్ని విషయాలు స్మృతి గురించి చెప్పినారు. లాభం, నష్టం, పాపాలు భస్మం కావడం, ఎంత స్మృతి చేస్తున్నామని బేహద్ చాట్ పెట్టుకోండి, ఎన్ని రకాలుగా బాబా చెప్పినారు కదా. స్మృతి చేయకపోతే పతితులుగానే ఉండిపోతారు. మళ్ళీ ఎన్నో శిక్షలు అనుభవించాల్సి ఉంటుంది. మరియు పదవి కూడా తగ్గిపోతుంది. స్వయంగా బాబా కూర్చొని మీరు ఇలా ఇలా ఇంటికి వెళ్ళొచ్చు అని అర్థం చేయిస్తున్నారు. ఇంటికంటే పరంధామానికి మనసు ద్వారా ఎలా వెళ్ళాలనేది బాబా వచ్చి చెప్తేనే కదా మనకు అర్థమవుతా ఉంది. బ్రహ్మాండమేమో సూక్ష్మతనమేమో ఏమీ తెలీదు. విద్యార్థులకు మొదట ఏమీ తెలీదు. ఎప్పుడైతే చదవడం ప్రారంభిస్తారో అప్పుడు మళ్ళీ జ్ఞానం లభిస్తూ ఉంటుంది. జ్ఞానము కూడా బాబా అంటారు, జ్ఞానం అనేది కూడా కొంచెం లిమిటెడ్గా ఉంటుంది.
కొంత జ్ఞానమైతే అన్లిమిటెడ్గా అంటే అనంతంగా ఉంటుంది. ఐసీఎస్ పరీక్షను రాసినట్లయితే వారిని జ్ఞాన సంపన్నులు అంటారు. దానికన్నా ఉన్నత జ్ఞానం ఇంకేది ఉండదు అక్కడ ఫిజికల్గా. ఇప్పుడు మీరు ఎంతటి ఉన్నతమైన జ్ఞానాన్ని నేర్చుకుంటున్నారు. ఇప్పుడు చదువు గురించి చెప్తున్నారు బాబా. ఆ చదువుకి ఈ చదువుకి తేడా ఏమి? బాబా మీకు పవిత్రంగా ఏ యుక్తిని తెలియచేస్తున్నారు? పిల్లలు నన్నొక్కడే స్మృతి చేసినట్లయితే మీరు పతితుల నుండి పావనులుగా అయిపోతారని బాబా చెప్తున్నారు. నిజానికి ఆత్మలైన మీరు పావనులుగా ఉండేవారు. పైన పరంధామంలో ఇంట్లో ఉండేవాళ్ళు. మీరు సత్యుగంలో జీవన్ముక్తులుగా ఉన్నప్పుడు మిగిలిన వాళ్ళంతా ముక్తిధామంలో ఉంటారు. ముక్తి మరియు జీవన్ముక్తి రెండింటినీ మనం శివాలయం అనొచ్చు. శివుడు నివసించే స్థానం ముక్తిధామం, శివుడు స్థాపన చేసిన స్థానం శివాలయం, అదే జీవన్ముక్తిధామం. ముక్తిలో శివబాబా ఉంటారు. అలాగే పిల్లలమైన మనము కూడా ఉంటాం. ఇది ఆత్మిక ఉన్నతోన్నతమైన జ్ఞానం. మేము చంద్రుని పైకి వెళ్ళి ఉంటాము అని వాళ్ళు అంటారు. ఎంతగా కష్టపడుతూ ఉంటారు, సాహసాన్ని చూపిస్తారు, ఎన్నో లక్షల రెట్లు పైకి వెళ్తారు. కానీ వారి ఆశ పూర్తి కాదు, మీ ఆశ పూర్తి అయిపోతుంది. వాళ్ళు పోతారు కానీ పాపం ఏమో చెయ్యాలని, కానీ వాళ్ళది ఎంత చేసినా కూడా ఇంకా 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 అనేది ఉంటుంది. మనది ఎంత అన్లిమిటెడ్గా వెళ్తాము కానీ మనకి సాటిస్ఫాక్షన్ ఉంటుంది, సంతృప్తి ఉంది. వారిది అసత్యమైన భౌతికమైన గర్వం, మీది ఆత్మిక గర్వం. వారు మాయా సాహసాన్ని ఎంతగా చూపిస్తారు. మనుషులు ఎన్నో చప్పట్లు కొడతారు, అభినందనలు చెప్తారు. వాపసు వచ్చినారంటే వారికి ఎంతో లభిస్తుంది కూడా, 5-10 కోట్ల దాకా వారికి లభిస్తుంది. పాపం ప్రాణాన్నే త్యాగం చేసుకొని పోవాల్సి పడుతుంది కదా, బలిదానం చేసుకొని. మళ్ళీ 5-10 కోట్లు ఏం పెద్ద సంగతి. బాబా అంటున్నారు 5-10 కోట్ల దాకా వారికి లభిస్తుంది. వారికి ఏ ధనమైతే లభిస్తుందో అదంతా సమాప్తమైపోతుంది. ఇంకా కొద్ది రోజులే ఉంది. ఈ రోజు ఎలా ఉంది, రేపు ఎలా అవుతుంది. ఈరోజు మీరు నరకవాసులుగా ఉన్నారు, రేపు స్వర్గవాసులుగా అయిపోతారు. ఎక్కువ సమయం ఏం పట్టదు. ఎంత బాగా చెప్తున్నారు చూడండి బాబా. బ్రహ్మ బాబాకి రియలైజేషన్ వస్తానే ఏమైపోయింది, సంపూర్ణంగా వైరాగ్యం వచ్చేసింది కదా. కావున వారిది దైహికమైన శక్తి, మీది ఆత్మిక శక్తి. అది కేవలం మీకు మాత్రమే తెలుసు. వారు దైహికమైన శక్తి ద్వారా ఎక్కడి వరకు చేరుకుంటారు? చంద్రుడు నక్షత్రాల వరకు చేరుకుంటారు. మరియు యుద్ధం ప్రారంభమవుతుంది. మళ్ళీ ఇవన్నీ సమాప్తమైపోతాయి. వారి ఈ కళలు అక్కడి వరకే అంతమైపోతాయి. అవి దైహికమైన ఉన్నతోన్నతమైన కళలు, మీవి ఆత్మికమైన ఉన్నతోన్నతమైన కళలు. మీరు శాంతిధామంలోకి వెళ్తారు, దాని పేరే స్వీట్ హోమ్. వారు ఎంతగా పైకి వెళ్తారు మరియు మీరు ఎన్ని మైళ్ళు పైకి వెళ్తారు? మీ లెక్కను చూడండి. మీరెవరు? ఆత్మలు. నేను ఎన్ని మైళ్ళ పైన ఉంటానో లెక్క పెట్టగలరా? బాబా అంటున్నారు. బాబా అనంతమైన దూరంలో ఉంటారు. పిలిస్తే ఒక క్షణంలో దగ్గరకు వచ్చేస్తారు. వారి వద్దయితే లెక్క ఉంది. ఇన్ని మైళ్ళు మేము పైకి వెళ్ళామంటారు.
వాళ్ళు కౌంటెడ్ కదా, లిమిటెడ్ కాబట్టి కౌంట్, మనది అన్లిమిటెడ్. చాలా జాగ్రత్తగా ఉంటారు. ఇలా అక్కడ దిగుతాం, ఇది చేస్తాం, అది చేస్తాం అంటారు. అది ఎంతో ప్రఖ్యాతం అవుతుంది, అన్ని పబ్లిష్ చేస్తారు. మీ వద్ద శబ్దమే లేదు. మీరు ఎంత దూరం వెళ్తారు, ఎంత ప్రాప్తిని పొందుతారు, కానీ మీ దగ్గర శబ్దమే లేదు. ఎంత వండర్ఫుల్ నాలెడ్జ్. మీరు ఎక్కడికి వెళ్తారు మరియు ఎలా వస్తారు అనేది ఎవ్వరికీ తెలీదు. మీకు ఎటువంటి ప్రైజ్ లభిస్తుందో మీకే తెలుసు. ఇది అద్భుతం, ఇది బాబా యొక్క అద్భుతం, ఇది ఎవ్వరికీ తెలియదు. ఇది కొత్త విషయం ఏమీ కాదని బాబా మీరు అంటారు. ప్రతి 5000 సంవత్సరాల తర్వాత వారు తమ అభ్యాసాన్ని చేస్తూ ఉంటారు. మీరు ఈ సృష్టి రూపీ డ్రామా, ఆది మధ్యాంతాల కాలము మొదలైన వాటన్నింటినీ బాగా తెలుసుకున్నారు. కావున మీకు లోపల బాబా మాకేమేం నేర్పిస్తున్నారు, ఎంతో నష ఉండాలి. ఇంపార్టెంట్ ఇది. బాబా ఎన్ని విషయాలు చెప్తారు, ఎంత అసలు ఈ ప్రపంచం గురించి ఎన్ని విషయాలు చెప్తారు, ఎంత నష ఉండాలా. చాలా ఉన్నతమైన పురుషార్థాన్ని చేస్తున్నారు, ఇంకా చేస్తూ ఉంటారు, అంతిమం వరకు చేస్తూ ఉండాలి. ఈ విషయాలన్నింటినీ ఇంకెవ్వరూ తెలుసుకోలేరు. తండ్రి గుప్తమైన వారు మీకు రోజు ఎంతగా అర్థం చేయిస్తూ ఉంటారు, మీకు ఎంతటి జ్ఞానాన్ని ఇస్తున్నారు. వారు హద్దులేకెళ్తారు, మీరు అనంతంలేకెళ్తారు. నిన్న కూడా బాబా చెప్తున్నారు కదా, హద్దు చాట్ రాస్తారు వ్యాపారస్తులు, ఎంత నష్టమైంది ఎంత లాభమైంది. ఈరోజు బాబా అంటున్నారు మీరు బేహద్దు చాట్ రాయండి, ఎంత లాభము ఎంత నష్టము. ఇప్పుడు బాబా ఏమంటున్నారు, వాళ్ళు హద్దులో వెళ్తారు చంద్రమండలంలోకి, మీరు బేహద్దులేకి వెళ్తారు. వారు చంద్రుని వరకు వెళ్తారు. అవి చాలా చాలా పెద్ద దీపాలు, చంద్రుడు సూర్యుడు అంతే, ఇంకేమీ లేదు అక్కడ. వారికి భూమి చాలా చిన్నగా కనిపిస్తుంది పైకి వెళ్ళినప్పుడు, ఫ్లైట్లో వెళ్ళినప్పుడే చిన్నగా కనిపిస్తుంది, ఇంకా ఆ స్పేస్లోకి వెళ్ళినప్పుడు చిన్నగా కనిపిస్తుంది కదా భూమి. వారిది దైహికమైన జ్ఞానం, మీది ఆత్మిక జ్ఞానం. వీటిలో ఎంత తేడా ఉంది. మీ ఆత్మ ఎంత చిన్నది, కానీ ఇది చాలా చురుకైన రాకెట్. అండర్లైన్, ఆత్మ ఎంత చిన్నది కానీ ఎంత చురుకైన రాకెట్. ఆత్మ పైన ఉంటుంది పరంధామంలో, మళ్ళీ పాత్రను అభినయించేందుకు కిందికి వస్తుంది. వాళ్ళు కూడా ఉన్నతోన్నతమైన ఆత్మ, పరమాత్మ కూడా. కానీ వారి పూజ ఎంత గొప్పగా జరుగుతుంది. భక్తి కూడా తప్పకుండా జరగాల్సిందే. అర్ధకల్పం జ్ఞానం యొక్క పగలు, అర్ధకల్పం భక్తి, భక్తి రాత్రి. ఇది బాబా అర్థం చేస్తున్నారు. ఇప్పుడు సంగమ యుగంలో మీరు జ్ఞానాన్ని తీసుకుంటారు, సత్యుగంలో ఈ జ్ఞానం ఉండదు. కావున దీన్ని పురుషోత్తమ సంగమ యుగం అని అంటారు. అందరినీ పురుషోత్తములుగా తయారు చేస్తారు. మీ ఆత్మ ఎంత దూర దూరాల వరకు వెళ్తుంది. మీకెంతో సంతోషం ఉంది కదా. వారు తమ కళను చూపిస్తే వారికి ఎంతో ధనం లభిస్తుంది. కానీ వారికి ఎంత లభించినా అదేం జతలో రాదు. చూస్తారా బాబా ఏమంటున్నారు, ఎంత కష్టపడినా ఎంత డబ్బులు లభించినా జతలో ఏమన్నా వస్తుంది? అది ఈడే వదిలేసిపోవాల్సిందే కదా.
ఇప్పుడు ఇక అందరూ సమాప్తం కావాల్సి ఉంది. ఇప్పుడు మీకు ఎంత విలువైన జ్ఞాన రత్నాలు లభిస్తున్నాయి. కావున వాటి విలువను లెక్కింపబడలేనంత విలువ ఉంది. ఒక్కొక్క మహావాక్యం లక్షల రూపాయలు విలువ చేస్తుంది. లక్షలేమి కోట్ల రూపాయలు విలువ చేస్తుంది. ఎంతో కాలంగా మీరు వింటూనే వస్తారు. గీతలో ఎంత విలువైన జ్ఞానం ఉంది. ఈ ఒక్క గీతనే మోస్ట్ వాల్యుబుల్ అని కూడా అంటారు. సర్వశాస్త్ర శిరోమణి శ్రీమద్భగవద్గీత. వాళ్ళు చదువుతూ ఉంటారు, కానీ దాని అర్థాన్ని వాళ్ళు ఏం తెలుసుకోలేదు. గీతం చదవడం ద్వారా ఏమవుతుంది? భగవంతుని ఎలా స్మృతి చేయాలని తెలుసుకుంటారు. బాబా అంటున్నారు, నన్ను స్మృతి చేసినట్లయితే మీరు పావనులుగా అవుతారని బాబా అంటున్నారు. వారు గీతం చదువుతారు, కానీ ఒక్కరికి కూడా తండ్రితో యోగం లేదు. గీతలో సరిగ్గానే లేదు కదా, యథార్థంగా లేదు పాపం. అందుకే వాళ్ళకు తండ్రితో యోగం జోడింపబడదు. తండ్రిని సర్వవ్యాపి అనేస్తారు, పావనులుగా కాలేదు. ఈ లక్ష్మీనారాయణల చిత్రం సదా మీ ముందు ఉండాలి. ఎందుకంటే మీరు దేవతలుగా కాబోతారు. ఎందుకంటే వీరిలో ఎన్ని దైవీ గుణాలు ఉన్నాయి దాన్ని చూస్తా చూస్తా ఉంటే, టాలీ చేసుకుంటా ఉంటే బాబా అంటారు, దాన్ని చూస్తూ ఉంటే మీకు ఖుషి వస్తుంది, దైవీ గుణాలు వస్తాయి. ఆత్మలైన మీరు పవిత్రంగా అయ్యి అందరూ తమ ఇంటికి వెళ్ళాలి. కొత్త ప్రపంచంలో ఇంతమంది మనుషులు ఉండరు. మనుషులు జనాభా పెరిగే కొద్దీ ప్రాబ్లమ్స్ పెరుగుతా పోతాయి. సత్యుగంలో చాలా తక్కువ ఉంటారు. మిగిలిన ఆత్మలందరూ తమ ఇంటికి వెళ్ళాలి. మీకు తండ్రి కూడా అద్భుతమైన జ్ఞానాన్ని ఇస్తున్నారు. దాని ద్వారా మీరు మనుషుల నుండి దేవతలుగా చాలా ఉన్నతమైన వారిగా అవుతారు. కావున ఇటువంటి చదువు పైన ఎంత అటెన్షన్ ఉండాలి. బాబా ఎంత బాగా చెప్తున్నారు. లౌకికంలోని ఐసీఎస్ ఐపీఎస్ చదువులకే ఎంత అటెన్షన్ ఇస్తే మరి ఈ చదువు పైన మీకు ఎంత అటెన్షన్ ఉండాలి అంటున్నారు బాబా. అంత అటెన్షన్ ఉండాలి కదా. ఏ విధంగా ఎవరెవరు కల్పపూర్వం అటెన్షన్ ఉంచారో అలాగే ఉంచుతూ ఉంటారు. వాళ్ళకి అట్లనే సంకల్పం వస్తుంది, వాళ్ళు అట్లే అటెన్షన్ కూడా పెడతారు. ఏ విధంగా ఎవరెవరు కల్పపూర్వం అటెన్షన్ ఉంచారో అలాగే ఉంచుతూ ఉంటారని కూడా బాబా అర్థం చేపిస్తున్నారు. అంతా తెలుస్తూ పోతుంది. బాబా సేవ సమాచారాన్ని విని ఎంతో సంతోషిస్తారు కూడా. బాబాకి ఎప్పుడూ ఉత్తరం రాయకపోతే వీరి బుద్ధియోగం ఎక్కడో రాళ్లలో రప్పల్లో ఇరుక్కొని పోయింది అనుకుంటారు. బాబా ఏమంటున్నారు చూడండి, సేవ చేయలేదంటే మన బుద్ధియోగం ఎటో భ్రమిస్తోంది అని బాబా తెలుసుకుంటారంట. దేహాభిమానం వచ్చింది కావున తండ్రిని మర్చిపోయారు. లేకపోతే ఆలోచించండి. బాబా అంటారు, అక్కడ లౌకికంలో ఎంత ప్రేమ ఉండాలి నా పైన అంటున్నారు బాబా. నన్ను ఎట్లా మర్చిపోతారు మీరు? లేకపోతే ఆలోచించండి, మీ బుద్ధియోగం ఎట్లా ఉంది, ఎక్కడ సేవా సమాచారాన్నే చెప్పకపోతే బాబా అంటున్నారు, ఎక్కడో మీ బుద్ధియోగం ఇరుక్కోనుంది రాళ్లలో రప్పల్లో. అంటే అంతే కదా, బాబాతో పోలిస్తే ఇంక మిగతావన్నీ రాళ్ళు రప్పలే కదా. సో బాబా అంటున్నారు, దేహాభిమానం వచ్చింది కావున తండ్రిని మర్చిపోయినారు. లేదంటే ఆలోచించండి, దేహాభిమానం మర్చిపోయినారు, లేకపోతే ఆలోచించండి. లౌకికంలో కూడా బాబా అంటున్నారు, లవ్ మ్యారేజ్, ప్రేమ వివాహాలు జరిగితే పరస్పరం ఎంత ప్రేమ ఉంటుంది. ఇంతవరకు చంద్రమండలం గురించి చెప్పి ఇప్పుడు బాబా భౌతిక ప్రేమ, ఆత్మిక ప్రేమ గురించి చెప్తున్నారు. సో బాబా అంటున్నారు, ప్రేమ వివాహాలు జరిగితే పరస్పరం ఎంత ప్రేమ ఉంటుంది. కొన్నిసార్లు కొందరు ఆలోచనలు మారిపోతే స్త్రీని కూడా చంపేస్తారు. ఇక్కడ మీది పరమాత్మతో ప్రేమ వివాహం. తండ్రి వచ్చి మీకు తమ పరిచయాన్ని ఇస్తున్నారు. మీకు మీరుగా పరిచయాన్ని పొందలేరు, బాబానే రావాల్సి ఉంటుంది. ఎప్పుడైతే ప్రపంచం పాతదైపోతుందో అప్పుడు బాబా వస్తారు. పాతదాన్ని కొత్తగా తయారు చేసేందుకు తప్పకుండా సంగమయుగంలోనే వస్తారు. కొత్త ప్రపంచ స్థాపనను చేయడం తండ్రి యొక్క బాధ్యత. కొత్త ప్రపంచాన్ని స్థాపన చేయడం బాబా యొక్క బాధ్యత. వారు మిమ్మల్ని స్వర్గాధిపతులుగా తయారు చేస్తారు. మరి ఇటువంటి తండ్రి పైన మీకు ఎంత ప్రేమ ఉండాలి? బాబా మేము మిమ్మల్ని మర్చిపోతున్నాము అని ఎందుకంటారు? వీరు ఎంత ఉన్నతోన్నతమైన తండ్రి, వీరికన్నా ఉన్నతమైన వారు ఎవ్వరు లేరు. మనుష్యులు బాబా అంటున్నారు, మనుషులు ముక్తి కోసం ఎంతగానో కష్టపడతారు, ఉపాయాలు ఆలోచిస్తూ ఉంటారు, ఏం చేస్తే ముక్తి దొరుకుతుందని. ముక్తే లేకపోతే ముక్తి ఎక్కడి నుంచి దొరుకుతుంది? జన్మరాహిత్యం కావాలని వాళ్ళు. ఎంతగా అసత్య మోసం నడుస్తోంది. మహర్షి మొదలైన వారికి ఎంత పేరుంది. ప్రభుత్వం 10-20 ఎకరాలు భూమి ఇచ్చేస్తుంది. గవర్నమెంట్ ధర్మానికి విరుద్ధమైనది ఏమీ కాదు. ఇందులో కొందరు మినిస్టర్లు ధార్మికంగా, కొందరు అధార్మికంగా ఉంటారు. కొందరైతే అసలు ధర్మాన్నే అంగీకరించరు. రిలీజియన్ is might అని అంటారు. క్రైస్తవుల్లో శక్తి ఉండేది కదా, మొత్తం భారతదేశాన్ని అంతటినీ ఆక్రమించేస్తున్నారు. వ్యాపార నిమిత్తంగా వచ్చి మోసం చేసి ఆక్రమించేస్తున్నారు. ఇప్పుడు భారతదేశంలో ఎటువంటి శక్తి లేదు. ఎన్ని కొట్లాటలు, మారణహోమాలు జరుగుతున్నాయి. ఇదే భారతఖండం ఒకప్పుడు ఎలా ఉండేది? బాబా తండ్రి ఎలా వస్తారు, ఎక్కడికి వస్తారు అనేది కూడా ఎవరికీ తెలియదు. మగధ దేశంలో ఎక్కడైతే మొసళ్ళు ఉంటాయో అక్కడికి వస్తారని మీకు తెలుసు. మొసళ్ళు మనుషులు ఎలాంటి వారంటే వారికి అన్నింటినీ తినేస్తారు వారు. మొసలి అని ఎందుకు చెప్తున్నారు బాబా? మొసళ్ళు అంటే మానవులని మొసళ్ళతో పోల్చుతున్నారు బాబా. కోరికలంతగా ఉంటాయి. అందరికన్నా ఎక్కువ వైష్ణవిగా భారతదేశమే ఉండేది, శ్రీ వైష్ణవులుగా. ఇది వైష్ణవ రాజ్యం. ఆ మహాన్ పవిత్ర దేవతలు ఎక్కడా మరియు చూడండి ఎక్కడున్నారు ఈరోజు చూడండి, ఏది పడితే అది తింటున్నారు. <laughs> కొందరు నరమాంస భక్షకులుగా కూడా అయిపోతారు, మనుషులు కూడా తినేవాళ్ళుగా అయిపోతారు. భారతదేశ పరిస్థితి ఎంత బాగా చెప్తారు చూడండి బాబా. భారతదేశ పరిస్థితి ఎలా అయిపోయిందో చూడండి. ఇప్పుడు మీకు మొత్తం రహస్యమంతటినీ కూర్చొని అర్థం చేయిస్తున్నాను. పరంధామం నుంచి మొత్తం నాటకరంగం అంతా జ్ఞానం అంతటినీ ఇస్తున్నాను. మొట్టమొదటి ఈ భూమిపైన మీరే ఉంటారు, మళ్ళీ మనుషులు వృద్ధి అవుతూ పోతారు. ఇప్పుడు ఇంకా కొద్ది సమయమే ఉంది. ఈ కొద్ది సమయంలో మీరు చురుకైన వారిగా అయిపోతారు. ఆ తర్వాత మళ్ళీ హాహాకారాలు వస్తాయి. స్వర్గంలో ఎంత సంతోషం ఉందో చూడండి. ఈ లక్ష్యం మరియు ఉద్దేశం యొక్క గుర్తును చూడండి లక్ష్మీనారాయణలది. ఈ విషయాలన్నింటినీ పిల్లలైన మీరు ధారణ చేయాలి. ఇదెంత పెద్ద చదువు బాబా ఎంత స్పష్టంగా అర్థం చేయిస్తున్నారు. చదివేసి వదిలేస్తే ఏం లాభం లేదు, దాన్ని మరీ మరీ జ్ఞాపకం చేసుకోవాలి. మాల రహస్యాన్ని కూడా బాబా వివరించినారు. పైన పుష్పము రూపంలో శివబాబా ఉన్నారు. ఆ తర్వాత ప్రవృత్తి మార్గానికి గుర్తుగా రెండు యుగల్ పూసలు ఉన్నాయి. నివృత్తి మార్గం వాళ్ళ యొక్క మాల స్మరించే ఆజ్ఞనే లేదు. ఇది దేవతల మాల. వారు రాజ్యాన్ని ఎలా తీసుకున్నారు? మీలో కూడా నంబర్ వారుగా ఉన్నారు. నిర్భయంగా ఎవరికైనా అర్థం చేయించేవారు ఏ కొందరు ఉన్నారు. నిశ్చయం ఉంటే నిర్భయంగా అర్థం చేయిస్తారు. మనకు నిశ్చయం ఎంతుంటే అంత నిర్భయత వస్తుంది. మీరు వచ్చినట్లయితే మేము మీకు ఇంతవరకు ఎవరూ చెప్పని అనేక రహస్యాలు చెప్తామని చెప్పండి. శివబాబాకు తప్ప ఇంకెవ్వరికీ ఈ విషయాలు తెలియవు. వారికి రాజయోగాన్ని ఎవరు నేర్పించారు? చాలా రసవత్తరంగా అర్థం చేయించాలి. చూడండి ఏం చెప్తున్నారు బాబా. వినే వాళ్ళకి రుచి కలగాలి. వీరు 84 జన్మలు ఎలా తీసుకుంటారు? దేవతలుగా, క్షత్రియులుగా, వైశ్యులుగా, శూద్రులుగా ఎలా అవుతారు? బాబా ఎంత సహజమైన జ్ఞానాన్ని తెలియచేస్తారు. అలాగే పవిత్రంగా కూడా కావాలి. అప్పుడే ఉన్నత పదవిని పొందగలరు. మొత్తం విశ్వం పైన శాంతిని స్థాపించే వాళ్ళు మీరే. తండ్రి మీకు రాజ్యభాగ్యాన్ని ఇస్తారు. వారు దాత అయినారు, వారు ఏమీ తీసుకోరు. నిస్వార్థ సేవాదారి బాబా. ఇది మీ చదువు యొక్క కానుక. ఇటువంటి కానుకను ఇంకెవ్వరూ ఇవ్వలేరు. కావున ఇటువంటి తండ్రిని ఎంత ప్రేమగా స్మృతి చేయాలి. ఎందుకు మీరు ప్రేమగా స్మృతి చేయరు? లౌకిక తల్లిదండ్రులనైతే జన్మ జన్మాంతరాలు స్మృతి చేస్తా వచ్చినారు. మరి పారలౌకిక తండ్రిని ఎందుకు స్మృతి చేయరు?
ఇది యుద్ధ మైదానం. ఇందులో పావర్లుగా అయ్యేందుకు సమయం పడుతుంది. యుద్ధం పూర్తయ్యేంత వరకు సమయం పడుతుంది. ఎవరైతే ప్రారంభం నుండి వచ్చారో వారు పూర్తిగా పావర్లుగా ఉంటారని కాదు. మాయ యుద్ధం చాలా జోరుగా జరుగుతుంది. మంచి మంచి మహారథుల వాళ్ళను కూడా మాయ గెలిచేస్తుంది. అంత శక్తిశాలి అయింది. ఎవరైతే కింద పడిపోతారో వారు మురళిని ఎలా వినగలుగుతారు? అసలు సెంటర్కే రాకపోతే వారికి ఎలా తెలుస్తుంది? మాయ పూర్తిగా పైసాకు పనికిరాని వాళ్ళుగా చేస్తుంది. ఎప్పుడైతే మురళిని వింటారో అప్పుడు సుజాగృతులు అవుతారు. అందుకే అది సంజీవని బుటి. రామలక్ష్మణులు మూర్ఛితులైతే సంజీవని వేరుతేమన్నారు కదా. సో అది సంజీవని వేరు వాసన చూపిస్తే వాళ్ళు లేసేస్తారు. అట్లా జ్ఞానం అనేది మళ్ళా వింటే మళ్ళీ వాళ్ళలో ఏదైతే మర్జ్ రూపంలో ఉందో అది మళ్ళీ ఇమర్జ్ అయిపోతుంది. బాబా అంటున్నారు, అశుద్ధమైన పనుల్లో నిమగ్నమైపోతారు. వారిని మాయ ఓడించేస్తుంది. బాబా అంటారు, ఎవరైనా తెలివైన పిల్లలు వెళ్ళి వాళ్ళకి అర్థం చేయించాలి. బాబా మీకేమని వినిపిస్తున్నారు, మీరు ఎక్కడికి వెళ్ళిపోతున్నారు, మాయ తినేస్తోంది, గమనించండి, రక్షించుకునేందుకు ప్రయత్నించండి అని చెప్పండి. <laughs> మాయ మొత్తం మింగేయకుండా చూడండి. మళ్ళీ సుజాగృతులుగా కావాలి, లేకపోతే ఉన్నత పదవిని పొందలేరు. సద్గురువుని నిందింపచేస్తారు. అచ్చా, मीठे मीठे सिकिलदे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 బాబా నమస్తే. Thank you బాబా. సారాంశం: బాబా నుండి సైలెన్స్ కళను నేర్చుకొని ఈ హద్దు యొక్క ప్రపంచం నుంచి అతీతంగా బేహద్దులేకి వెళ్ళాలి. బాబా మాకు ఎంతో అద్భుతమైన జ్ఞానాన్ని ఇచ్చి ఎంతో గొప్ప కానుకనిస్తున్నారనే నషాలో ఉండాలి. రెండవది, నిర్భయులుగా చాలా రసవత్తరంగా ఇతరులకు చెప్పాలి, సేవం చేయాలి. మాయ యుద్ధంతో గెలిచాలి, విజయాన్ని పొందాలి. మురళీని విని సుజాగృతులుగా కావాలి మరియు అందరినీ సుజాగృతులుగా చేయాలి. వరదానం: పరమ పూజ్యులుగా అయ్యి పరమాత్మ ప్రేమ యొక్క అధికారాన్ని ప్రాప్తి చేసుకునే సంపూర్ణ స్వచ్ఛ ఆత్మలుగా కండి. పరమ పూజ్యులుగా అయ్యి, పరమ పూజ్యుల యొక్క బాబానే కదా, పరమాత్మ ప్రేమ యొక్క అధికారాన్ని ప్రాప్తి చేసుకునే సంపూర్ణ స్వచ్ఛాత్మగా కండి. నేను పూజ్య ఆత్మను, ఈ శరీరం అనే మందిరంలో విరాజమానమై ఉన్నాను. ఈ స్మృతిని సదా జీవితంలోకి తీసుకురండి. అటువంటి పూజ్యాత్మలే అందరికీ ప్రియమనిపిస్తారు. వారి జడమూర్తులే అందరికీ ప్రియమనిపిస్తాయి. దేవతల యొక్క జడమూర్తులు పరస్పరం ఎవరైనా పోట్లాడుకున్నా కానీ మూర్తినైతే అందరూ ప్రేమిస్తారు. ఎందుకంటే వారిలో పవిత్రత ఉంది. కావున నా మనస్సు బుద్ధి స్వచ్ఛంగా అయ్యాయా?
కొంచెం కూడా అస్వచ్ఛత లేదు కదా అని మిమ్మల్ని మీరు పరిశీలించుకోండి. ఎవరైతే ఇటువంటి సంపూర్ణ స్వచ్ఛత కలవారుగా ఉంటారో వారే పరమాత్మ ప్రేమకు అధికారులు. స్లోగన్: జ్ఞాన ఖజానాను స్వయంలో ధారణ చేసి అన్ని వేళలా ప్రతి కర్మను వివేకంతో చేసేవారే జ్ఞాని ఆత్మలు. జ్ఞాన ఖజానాను స్వయంలో ధారణ చేసి అన్ని వేళలా ప్రతి కర్మను వివేకంతో చేసేవారే జ్ఞాని ఆత్మలు. అచ్చా, ఓం శాంతి. Thank you Baba, thank you.